రాజధాని అమరావతి అభివృద్ధికి cm chandrababu naidu master sketch వేశాడు. కేంద్ర ప్రభుత్వం 50 సంవత్సరాలకి ఎలాంటి వడ్డీ లేని 1,00,000 కోట్ల రుణం ఇచ్చేందుకు ముందుకొచ్చింది. రాజధానిలో రోడ్లు, డ్రైనేజ్, విద్యుత్ సదుపాయాలు, మంచినీటి సదుపాయాలు కల్పించేందుకు ఈ మొత్తాన్ని ఉపయోగించనున్నారు. దాదాపు 33,000 ఎకరాల్లో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు, డ్రైనేజ్, విద్యుత్, మంచినీటి సదుపాయం కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. నిన్న ఆల్రెడీ గతంలో ఎవరైతే కాంట్రాక్టులు దక్కించుకొని పనులు చేసి 95% బిల్డింగ్లు అవన్నీ పూర్తి చేశారో వాళ్ళందరినీ సచివాలయానికి పిలిపించారు. ఆ కాంట్రాక్టులతో మాట్లాడారు. గతంలో ఇచ్చిన టెండర్ల గడువు ముగిసింది. మరలా కొత్తగా టెండర్స్ కాల్ చేయాల్సి ఉంటుంది. గతంలో మీరు చేసిన వర్క్స్ కనుక మీరు ఇంట్రెస్టెడ్ అయితే వాటిని కంప్లీట్ చేయండి, టెండర్స్ పిలుస్తాము, అదిలో టెండర్స్లో కూడా పాల్గొనాల్సి ఉంటుందని చెప్పారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో ఇలాంటి కంపెనీస్ ఇవన్నీ దానికి సంబంధించిన జిఎమ్స్ నిన్న సచివాలయానికి వచ్చారు. మంత్రి నారాయణతో చర్చలు జరిపారు. రాబోయే 15 రోజుల్లోనే ఐఏఎస్, ఐపీఎస్ మంత్రుల క్వార్టర్స్ పనులు ప్రారంభించాలి, 3 నెలల్లో ఫినిష్ చేయాలని కూడా ఆదేశించారు. వెంటనే అమరావతి రాజధానిలో రాబోయే 15 రోజుల్లోనే పిచ్చి కంపంతా పీకి పడేసి ఫ్లాట్లన్నీ ఈ చివరి నుంచి చూస్తే ఆ చివరి దాకా రాజధాని కనిపించాలి, అంత క్లియర్గా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. రాజధాని రైతుల బకాయిలపై కూడా నిన్న కేబినెట్లో చర్చకు వచ్చింది. గడిచిన 3-4 సంవత్సరాలుగా రైతులకి చాలామందికి బకాయిలు చెల్లించలేదు, చాలామంది కోర్టుకు వెళ్తే వాళ్ళకి చెల్లించారు. వ్యవస్థ సిఆర్డిఏ వ్యవస్థ మొత్తాన్ని అరాచకం చేసి పెట్టారు. ఆ లెక్కల చూడటానికి నెల రోజులు పట్టేటట్టుంది. బడ్జెట్ చాలా చిన్న అమౌంటే రైతులకు ఇవ్వాల్సింది. 2-3 సంవత్సరాలు బకాయిలు ఉన్నాయి. కొంతమంది రైతులు అయితే కోర్టుకు వెళ్ళి హైకోర్టుకు వెళ్ళారు కాబట్టి వాళ్ళకైతే పే చేశారు. ఎవరికి పే చేశారు, ఎంత పే చేశారు లెక్క చూడడానికే 2 నెలల సమయం పట్టేలాగా ఉంది. అంత అరాచకం చేసి పెట్టారు. రాబోయే కొద్ది రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ పథకం జీరో వడ్డీ at the rate 50 years, 50 సంవత్సరాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి జీరో వడ్డీకి 5 లక్షల కోట్లు అప్పు ఇవ్వాలని కేంద్రం డిసైడ్ అయింది. అందులో 1,00,000 కోట్ల రూపాయలు అమరావతి అభివృద్ధికి ఉపయోగించేందుకు కూడా కేంద్ర ఆర్థిక మంత్రితో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చర్చలు జరిపారు. వారు సానుకూలంగా స్పందించారు. లోక్సభ స్పీకర్ ఎంపిక విషయంలో కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేరుగా చంద్రబాబు నాయుడుకు ఫోన్ చేస్తే, మాకు స్పీకరు, డిప్యూటీ స్పీకరు పదవుల కోసం మేము ఆశించడం లేదు, కానీ మీరు రాజధాని అభివృద్ధికి సహకరించండి అని అడిగారట. జీరో వడ్డీ పథకం కింద 50 సంవత్సరాలకి పెద్ద మొత్తంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు తీసుకొచ్చేందుకు, అప్పులంటే వడ్డీ కట్టే అప్పు కాదు, జీరో వడ్డీకి మౌలిక సదుపాయాల అభివృద్ధికి డబ్బు తీసుకొచ్చి అమరావతిని డెవలప్ చేయడానికి శరవేగంగా ఫైల్స్ కదులుతూ ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లోనే దాని మీద మరో ముందడుగు పడబోతా ఉంది. ఆ తర్వాత మరో వీడియోలు తెలిసిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.